KCR కి తెలుసు కదండి, ఆయనకి పైసలు ఉన్నోళ్ళు కావాలి, డబ్బులు ఉన్నోళ్ళు కావాలి. ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి, బీఆర్ఎస్ కార్యకర్తలైనా అందరూ ఆలోచన చేయాలి. ఆయన కలెక్టర్ పదవి రాజీనామా అయినాక ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. మీ దగ్గర ఉద్యమకారులు లేరా? మదన్ రెడ్డి సార్కి మాట ఇచ్చిండు కదా, సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసి సునీత గారికి ఇచ్చినప్పుడు మదన్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇస్తున్నారు. మాట మీద నిలబడకుండా మరి ఆయనకి ఇవ్వలేరు కదా, ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేరు కదా. వాళ్ళు ఆ బీఆర్ఎస్లో పైసలు ఉన్నోనికి టికెట్లు ఇవ్వాలనుకుంటారు వాళ్ళు. మాకు గరీబోనికి ఇచ్చారు, ఓ బీసీ బిడ్డకి ఇచ్చారు.
కానీ ఒకానొక సందర్భంలో హరీష్ రావు అంటున్నాడు, మీరు 8వ తరగతి మాత్రమే చదివారు, అవతల పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఒక పక్క కలెక్టర్ పోటీలో ఉన్నాడు, ఇంకో పక్క హైకోర్టు అడ్వకేట్, అంటే ఐఏఎస్ హైకోర్టు అడ్వకేట్, మీరేమో 8వ తరగతి. అంటే ఈ కంపారిజన్ ప్రజలు ఎట్లా తీసుకుంటారు?
ఖచ్చితంగా తీసుకుంటున్నా. సమాజం పట్ల చిత్తశుద్ధి ఉండాలి, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండాలి. ప్రజలందరూ కూడా నీలం మధు చేసే సర్వీస్ అందరూ తెలుసు. చదువు అనేది చదువుతోటే కాదు, ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు, అధ్యక్షులు కూడా అయ్యారు చదువుకోకుండా. వాళ్ళ ప్రభుత్వంలో కూడా చూడాలి ఎంతమంది మంత్రులు అయ్యారు. చిత్తశుద్ధి ఉండాలి ప్రజల.
అంటే అంగూటీలు మంత్రులు అయ్యారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
కాలేరా కాలేరా? ఒకసారి ఆలోచన చేయండి.
అంటే జాతీయ రాజకీయాల్లో చాలా మంది ఉండొచ్చు, చదువుకి ప్రజాసేవకి సంబంధం లేదు.
రాజ్యాంగంలో ఉంది కదా, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంది మాకు. మీరు చూసారు కదన్నా, గతంలో కూడా లాలూ ప్రసాద్ యాదవ్ గారు వాళ్ళ మిసెస్ రబ్రీదేవి కూడా ఏం చదువుకున్నారని చెప్పి ముఖ్యమంత్రులు అయ్యారన్న. ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంది, ప్రజలకు సేవ చేసే తత్వం ఉంది, ప్రజల మీద అవగాహన ఉంది. ఖచ్చితంగా చదువు ఒకటే కారణం కాదు.
గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఒక బీసీ బిడ్డ అయినటువంటి మీరు, అంటే మీరు బీసీ నినాదం చుట్టూనే మీ రాజకీయాలు తిరుగుతున్నాయి కాబట్టి ఒక బీసీ బిడ్డ ఇంకో బీసీ బిడ్డ ఓటమికి కారకులైండు నీలం మధు అనే ఆరోపణ కూడా ప్రధానంగా ఇవాళ మీ మీద చేస్తున్నారు.
వాళ్ళు చేసేది అదే కదన్న, మా ఇద్దరి మధ్యలో పంచాయతీ పెట్టే కదా అట్లా చేస్తారు. వాళ్ళ దాన్ని అవకాశాన్ని వాడుకుంటారు కదా. మా ఇద్దరి మధ్యలో ఆ రోజు కూడా ఇదే పెట్టారు కదా, కుంపటి పెడతారు.
సో కుంపటి పెడుతున్నారా మీ ఇద్దరి మధ్య?
కానీ కుంపటి పెట్టినా కానీ ఇప్పుడు కుంపటి పెట్టినా చెల్లదు. ఇప్పుడు ఇద్దరం కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాం, అన్నదమ్ముల్లాగా ఉంటున్నాం. ఆ రోజు ఇద్దరి మధ్యలో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నష్టం జరిగింది, కానీ ఇప్పుడు జరిగేది లేదు. ఖచ్చితంగా శ్రీనివాస్ గౌడ్ గారు నాకు ఈరోజు నన్ను భుజాల మీద వేసుకొని ముందుండి పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో ఎట్లయితే నన్ను నా గెలుపు గురించి పనిచేస్తుండో, రేపు కూడా నేను గెలిచిన తర్వాత ఈ రుణం తీర్చుకొని ఆయనకు కూడా రాజకీయంగా నేను తోడుకుంటా అని చెప్పి తెలియదు.
సో రామలక్ష్మణులు ఇద్దరు ఇవాళ మెదక్ సీట్లో కష్టపడి పనిచేస్తున్నారు.
ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తాను.
ఏంటి మెదక్ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి గోల్ కనిపిస్తుంది మీకు? ఏం అభివృద్ధి చేయాలని మీకుంది?
మెదక్ పార్లమెంట్లో అన్ని సెగ్మెంట్లలో అక్కడ ఏవైతే ప్రజల సమస్యలు చెప్తారో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలంటారు. ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల సమస్యలు మా సమస్యలు అనుకొని అవిటి సమస్యల మీద పరిష్కారం చేయాలనుకుంటున్నాం.
మరొకటి ఏంటంటే మీరేమో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అంటారు, కానీ బీజేపీ ఏమో Congress బీఆర్ఎస్ కలిసి రాష్ట్రంలో గేమ్ ఆడుతుంది అంటారు. అసలు వాస్తవానికి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమం, లేకుంటే ఎవరు ఎవరితో చీకటి ఒప్పందాలు చేసుకుంటున్నారా?
మీకు తెలియదు అన్న, అందరికీ కూడా తెలుసు, దేశ ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని.
కానీ సాక్షాత్ మోడీ లాంటి వాళ్ళే చెప్తున్నారు కదా. ఇప్పుడు ఇవాళ మోడీ తెర మీద ఇంకోటి తీసుకొచ్చాడు ఆర్ఆర్ ట్యాక్స్. నిజంగానే రేవంత్ రెడ్డి ట్యాక్స్ వసూలు చేస్తున్నాడా? మీ మెదక్ పార్లమెంట్ నుంచి ఆయన ఆరోపణలు చేశాడు.
అసలు అట్లాంటివి ఉండనే ఉండే అన్న, అలాంటి పని చేసేదే ఉండదు Congress పార్టీ. ఇది వాళ్ళ అధికారం ఉందని చెప్పి ఒక ఆయన అట్లా చేసిండు. ఆయన కూడా ఏం పోయింది, రేవంత్ రెడ్డిని అక్రమ కేసులు అన్నీ పెట్టి ఎన్నో చేసిండు. చేస్తే ఈరోజు ప్రజలు ఏం చేస్తారు? ప్రజలు అన్నీ గమనిస్తుంటారు. నీ అక్రమ కేసులు, మనుషుల మీద తప్పుడు చెప్పడం, ఇవన్నిటిని ప్రజలందరూ గమనిస్తుంటారు.